అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మరియు అరకు ప్రాంతాల్లో ప్రజలు, నాయకులు నల్ల బ్యాడ్జీలతో నిన్న ప్రధానమంత్రి రాకను వ్యతిరేకిస్తూ "మోదీ go back, Modi go back" అంటూ నినాదాలు చేశారు. గత కొన్ని రోజులుగా జిల్లాలో మజ్జివలస, తుంబవలస గ్రామాలలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకొద్దు అంటూ ధర్నాలు, బందులు చేసినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోలేదు. జిల్లా కలెక్టర్ ఆదేశాలు కూడా లెక్క చేయకుండా గిరిజనులంతా ఏకమై గిరిజన సంఘ పోరాట కమిటీ పిలుపు మేరకు శాంతియుతంగా చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘ పోరాట కమిటీ నాయకులు టి కృష్ణారావు, కన్వీనర్ కృష్ణంరాజు, అదేవిధంగా సిపిఎం నాయకులు రామారావు పాల్గొన్నారు.
ఈరోజు అల్లూరి జిల్లా వ్యాప్తంగా హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్నటువంటి మొండి వైఖరిని నిరసిస్తూ హైడ్రో పవర్ ప్రాజెక్టు బాధిత ప్రభావిత గ్రామాలలో ఎక్కడికక్కడ నల్ల బేడ్జీలతో, నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు మధ్య వలసలో నిరసన కార్యక్రమం మరి 50 మంది జనాలు తరలివచ్చి నరేంద్ర మోడీ ఆంధ్ర రాష్ట్ర పర్యటనను వ్యతిరేకిస్తూ గో బ్యాక్ నరేంద్ర మోడీ అంటూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమాలు సాగుతుంది. మరి దాని యొక్క ప్రధాన కారణం 5వ షెడ్యూల్ భూభాగంలో ఈ గిరిజనులకు ప్రత్యేక హక్కుల చట్టాల్ని ఏమాత్రం గౌరవించకుండా ప్రభుత్వాలు ఏకపక్షంగా తీసుకొచ్చినటువంటి 51 జీవో, 13 జీవో, 2 జీవోలు, దీనికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి కేంద్ర పర్యావరణ అనుమతులను మేము వెనక్కి తీసుకోవాలని ఆ ఉద్దేశంగా జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమం. ప్రధానంగా ఈరోజు ప్రధానమంత్రి రాష్ట్రానికి పర్యటన చేస్తున్నారు. ఎక్కడికక్కడ ఆదివాసులకి చెప్పుకోలేనంతటువంటి అఘాయిత్యం సృష్టించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు మళ్ళీ రాష్ట్రానికి ఏ ముఖం పెట్టుకొని ప్రధానమంత్రి వస్తున్నారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం ప్రభుత్వానికి. తక్షణమే హైడ్రో పవర్ ప్రాజెక్టుకి ఇచ్చినటువంటి నల్ల జీవోల్ని తక్షణమే రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పర్యావరణ అనుమతులను తక్షణమే విరమించుకోవాలని చెప్పేసి ఈ నిరసన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోకపోతే దాని మీద తీవ్రమైనటువంటి ఉద్యమం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అందులో భాగంగానే జిల్లా కలెక్టరు, గిరిజన మంత్రి గారు మాట్లాడుతూ దానికి ఏ రకమైనటువంటి అనుమతులు లేవు, అది పని చేయడానికి ముందుకు రాకూడదని చెప్పేసి జిల్లా కలెక్టర్కి ఆ ఆదేశాలు జారీ చేశారు మంత్రి, గిరిజన మంత్రి గారు. కానీ 51 జీవో కోసం మాట్లాడలేదు, 13 జీవో కోసం మాట్లాడలేదు, రెండో జీవో కోసం మాట్లాడలేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతుల గూర్చి కూడా మంత్రి గారు మాట్లాడలేదు. అంటే ఇది దొడ్డిదారినైనా తవ్వుకుపోదాం, దీన్ని ప్రాజెక్టులు కడదామనే ఈ మినిస్టర్ గారి మాటల యొక్క ముఖ్య ఉద్దేశంగా కనిపిస్తుంది. కాబట్టి అలాగే అటువంటి మాటలకి కాదు, జీవోలు రద్దు చేయడానికి మీరు పూనుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే రేపు 17వ తారీఖున జిల్లా కలెక్టర్ చలో జిల్లా కలెక్టర్ కార్యక్రమాన్ని గిరిజన సంఘం అలాగే పోరాట కమిటీ పిలిపించి ఉంది. దాన్ని విజయవంతం చేయవలసిందిగా యావన్ మంది ఆదివాసులను అలాగే ప్రభావిత గ్రామాల ప్రజలను, ప్రభావితంలో ఉన్నటువంటి నిర్వాసితులు కాబోతున్నటువంటి గిరిజనుల్ని మేము కోరుతున్నాం. రేపు జరిగేటటువంటి చలో జిల్లా కలెక్టరేట్ విజయవంతం చేయవలసిందిగా మేము అందరికి పిలిపిస్తున్నాం. Go back Narendra Modi. కేంద్ర పర్యావరణ అనుమతులు తక్షణమే రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్టుకు తెచ్చినటువంటి నల్ల జీవోలను రద్దు చేయాలి. ఆదివాసులను జల సమాధి చేసే ప్రాజెక్టులు మాకు వద్దే వద్దు. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్య ఉద్యమాలు. జై ఆదివాసీ, జై ఆదివాసీ.